హాయ్ అండి, ఇవాళ వచ్చేసి వెల్లుల్లి కారంతో ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మసాలా రెడీ చేసుకోవాలి. వెల్లుల్లి కారం ఎలా కొట్టుకోవాలంటే చూపిస్తున్నాను. నేను 2 పాయలు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. కారం, ఉప్పు, పసుపు, కొంచెం జీలకర్ర, పచ్చెనపప్పు కొంచెం, సాయిపప్పు కొంచెం వేసుకుంటున్నానండి. మనం వెల్లుల్లి కారం అనేది మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ గొడ్డు కారం అంటారు, తయారు చేస్తున్నానండి నేను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకొని తింటే కర్రీ. సింపుల్గా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా ఇలా వెల్లుల్లి కారం అనేది చాలా మంచిదండి తింటే. ఈ విధంగా అన్నీ కూడా వేసుకుంటున్నానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా మొత్తం దంచుకుంటున్నాను నేను ఇప్పుడు వచ్చేసి. మన రోటీ అనేది చాలా మంచిగా ఉంటుందండి, మిక్సీ కన్నా రోట్లో దంచుకుంటే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే మొత్తం దంచుకున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి నేను. ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి తాలింపు పెట్టుకుంటున్నాను. జీలకర్ర, పచ్చెనపప్పు, సాయపప్పు, ఆవాలు అన్నీ వేసుకున్నానండి. తాలింపు వేగాక చక్కగా ఆనియన్స్ కొట్టుకుంటున్నాను. ఆనియన్స్ ఈ విధంగా కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ అలా వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల నెక్స్ట్ వచ్చేసి నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. ఇలా ఎగ్స్ బాయిల్ చేసుకొని పొట్టు వలుచుకున్నాను. చక్కగా మనకి ఎలాంటి షేప్లో కావాలంటే అలాంటి షేప్లో కట్ చేసుకోవచ్చండి. పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇలా మగ్గాలండి చక్కగా. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిన దాకా ఉంచుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారం వచ్చేసి చక్కగా ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్ని పీసెస్ని వేసుకున్నాక ఒక 5 మినిట్స్ బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. సింపుల్గా అయిపోద్దండి, టేస్టీగా ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా బాగా తినవచ్చు. వెల్లుల్లి కారం చాలా మంచిది. మనకు వచ్చేసి ఫైనల్గా ఇలా రెడీ అయిందండి.